హలో అండి, నేను ఈరోజు alasadala karam చేస్తున్నానండి. వెండు అలసందలు నానబెట్టుకొని శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకొని ఈ విధంగా నానిందాక ఉడకబెట్టుకోవాలండి. దాంట్లోకి రెండు టమోటాలు, ఒక ఉల్లిపాయ, తగినంత కొబ్బరి, ఒట్టిమిరపకాయలు, వెల్లుల్లి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలండి. బాండలు పెట్టి అలసందలు వేయాలండి. నీళ్ళు వేసి ఉడికించుకోవాలండి. ఉడికేయండి. ఇంకా ఇదిగోండి, ఇలా ఉడికేసేయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఈ విధంగా ఉడకాలండి అలసందలు. ఈ విధంగా ఉడికిన తర్వాత కొద్దిగా ఉప్పు వేయాలండి. కొద్దిగా ఉప్పు వేసి కాసేపు ఉడకనిచ్చుకోవాలండి. అలసందలు ఉడికేతలకి కారం వేసుకోవాలండి. కొబ్బరి, కొద్దిగా వెల్లుల్లి, ఉల్లిపాయ, ఉప్పు, కల్లుప్పు, ఎండుమిర్చి వేసి మిక్సీ కొట్టుకోవాలండి. ముద్దగా కొట్టుకోవాలా. ఈ విధంగా మిక్సీకి కొట్టుకోవాలండి కారం. స్టవ్ వెలిగించేది చూపించలేదనుకున్నారండి. ఒక స్టవ్తో చేయితో వీడియో తీస్తున్నానండి, అందుకని చూపించలేకపోయినా ఏమనుకోవద్దండి. ఇప్పుడు చెరవ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకొని అలసందలు అలాగే డైరెక్ట్గా కడిగేసి కుక్కర్లో పెట్టుకొని ఉడికించుకోవచ్చండి. నేనేమంటే నానబెట్టుకొని ఇలా ఉడికించుకున్నాను, రుచిగా ఉంటుందని. అవి మీ ఇష్టము. పోపు దినుసులు వేగాలండి చిటపటాని.
పోపు దినుసులు వేగాయండి. ఎండుమిర్చి వెల్లుల్లి వేసానండి. కొద్దిసేపు వేగాక ఉల్లిపాయ ముక్కలు చేసి వేస్తున్నానండి. అవి కొద్దిగా మెత్తగా వేగాలండి, అంటే ఎర్రంగా వేగకూడదు, కొద్దిగా దోరగా వేగాలండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తబడ్డాయండి. ఈ టైంలో టమోటాలు సన్న ముక్కలు చేసి వేసుకోవాలండి. కరివేపాకు వేసుకోవాలండి. కొద్దిగా పసుపు వేసుకోవాలండి. కాసేపు మగ్గనియాలండి. ఇలా మగ్గనియాలండి. టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గినాయండి. తర్వాత కారం వేయాలండి. మాది పల్లెటూరు అండి, భాష కాస్త యాసగా ఉంటుంది, ఏమనుకోవాకండి. అందులో నేను చదువుకోలేదండి, తెలుగులోనే మాట్లాడుతున్నాను. ఏదో నాకు పెద్దగా తెలియదు, క్షమించండి. ఇలా కొద్దిసేపు ఏగాలండి కారము. పచ్చి వాసన పోయేదాకా ఒక ఐదు నిమిషాలు ఏగనీయాలండి. ఒక ఐదు నిమిషాలు ఏగిందండి కారము. ఇప్పుడు అలసందలు వేసేయాలండి. కొద్దిసేపు అలా ఇలా కలబెట్టాలి. ఎక్కువ కలబెట్టినా ఉడికాయి కదండి, మెత్తగా అయిపోతాయి. ఈ వాటర్ వేయాలండి, మిక్సీకి కొట్టుకునేది. కొద్ది వాటర్ వేయాలండి కొద్దిగా. ఇది గట్టిగా అయిందాక ఉడకనియాలండి.
ఇది చిక్కపడి గట్టిగా అయిపోవాలండి, అందాక ఉడకనియాలి. అలాసందల కారం అయిపోయిందండి, ఉడికిందండి. ఈ విధంగా ఉడకాల. స్టవ్ ఆఫ్ చేసుకోండి. అయిపోయిందండి అలాసందల కారం. ఇలాగే చేసుకోవాలండి. ఇలా చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా ఛానల్ ఆదరించండి. బాయ్ అండి.